All India Telugu truck vlogs పెట్టండి ఫ్రెండ్స్. మనకు నిజామాబాద్ నుంచి బంగ్లాదేశ్ లోడ్ అవుతుంది, ఫస్ట్ లోడ్ మనకు. అంటే ఇన్ని రోజుల నుంచి ఈ వీడియోలు ఎందుకు పెట్టలేదంటే, మన బండి కొంచెం ఇక మా బాబాయ్ నేను కొంచెం పని చేసి ఇంటికాడ ఉంటే ఇన్ని రోజులు అక్కడ ఇక స్టార్టింగ్ బంగ్లాదేశ్ డైరెక్ట్గా వీడియో తీయలేదు. ఇదే మనకు ఫస్ట్ లోడ్ అవుతుంది. ఇదే ఫస్ట్ బంగ్లాదేశ్ లోడ్ అవుతుంది. మనకు సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ చేస్తున్నారు లోడింగ్. అందుకే నేను ప్లాట్ఫారం కవర్ ఇట్లా అన్నీ వేసేసుకొని ఇక రెడీ ఉన్నాం. 6 గంటలకు స్టార్ట్ చేస్తున్నారు లోడ్. ఇక వాళ్ళందరూ ఏరుతున్నారు. ఇక మనకి ఇదే ఫస్ట్ పని, ఇదే ఫ్యాక్టరీ మనకు లోడ్ అయ్యేది నిజామాబాద్లో. ఇదే ఫ్రెండ్స్, మనకు బండి పెట్టినాం ఇక్కడ కంపెనీలో. మా బాబాయ్, హాయ్ చెప్పు బాబాయ్.
హాయ్ ఫ్రెండ్స్, బండి లోడ్ అవుతుంది ఈరోజు. బండి చేసే
మరి సాయంత్రం 6 గంటలకు లోడ్ చేస్తున్నారు. ఇక్కడ పాయింట్ మీదకి వచ్చేసి ప్లాట్ఫారం కవర్ ఇట్లా వేసేసుకున్నాం. ఇది మన ప్లాట్ఫారం కవర్.
పసుపు కొమ్ములల్లో వాళ్ళు ఖరాబ్ అయింది, వాళ్ళు ఏరుతున్నారు. వాళ్ళు ఎంతమంది ఉన్నారో వాళ్ళు డే మొత్తం వాళ్ళు.
ఫ్రెండ్స్, మనకు బండి లోడ్ స్టార్ట్ అయింది. మనకి ఇదే గోతాలు, ఇవి మనకు బస్తాలు ఇవే లోడ్ అయ్యేటి. చూడండి, ఇట్లా లోడ్ చేస్తున్నారు. లోపల వాళ్ళు పని వర్క్ ఫాస్ట్గా చేస్తున్నారు. ఎట్లా అవుతున్నాయి చూడండి. మనకు బండి లోడ్ అవుతుంది, ఇట్లా లోడ్ చేస్తున్నారు. మనకు లోడ్ చేసే అన్న ఇక్కడ ఈ అన్ననే, మనకి ఇక్కడ ఈ అన్ననే మేనేజర్ ఇక్కడ. హాయ్ చెప్పన్న. అన్న లోడ్ చేస్తున్నాడు మనకు. ఇట్లా డబ్బా కొడతారు. ఇదే మనకు డబ్బా కొట్టాడు. మనకు లోడింగ్ దగ్గర పడ్డది. ఇంకా లాస్ట్ ఇంకొక రెండు నెట్లు అయితే మనకు అయిపోతుంది లోడింగ్. ఇది మన లోడింగ్. మనకు లోడ్ అయింది. ఇక పట్ట కట్టుకొని ఇక మనము ఇక మా పేపర్లు వచ్చినాక వెళ్ళిపోవుడే. మనకు బండి లోడ్ అయింది.
అయిపోయింది మనకు లోడుకి. కొంచెం ముందర పెట్టుకొని మన బండి మనము కొంచెము పట్ట వేసుకుంటే అయిపోతుంది ఇక పట్ట కట్టుకుంటే. ఫ్రెండ్స్, మనకు బండి స్టార్ట్ అయింది. మొన్న లోడ్ అయింది మా శ్రీకాంత్ భాయ్ ఇంకో బండి, నాతో లోడ్ అయిన బండి. అన్నకు నిన్న లోడ్ అయింది బండి. ఆ అన్న వాళ్ళ డాడీ బాబు నాతో వస్తుండు. ఆ అన్న కూడా ముందటి బండిలో ఉన్నాడు. ఇప్పుడు రెండు బండ్లు కలిసి వెళ్తున్నాం మనము. చూడండి, నేను చూపిస్తాను. అదే బండి మనతో వస్తుంది, రెండు బండ్లు లోడ్ అయినాయి. ఈ బాబు హాయ్ చెప్పు బాబు. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, మా బాబు డాన్ లాగా ఉన్నాడు. ఇదే బండి మనకు రెండు బండ్లు లోడ్ అయినాయి. ఇక బయలుదేరినాం. ఇక నిన్న నేను బండి ఆపిన ఆ బండి కోసం. ఇక ఆ బండి లోడ్ అయ్యి రెండు ఇప్పుడే డీజిల్ పోసుకొని ఇక సిద్దిపేట నుంచి వెళ్ళి బయలుదేరినాం. ఇక కొంచెం మనము ముందడుకే ఎక్కడన్నా వాటర్ ఇట్లా పట్టుకొని ఇక కొంచెం అయ్యి, ఎందుకంటే మన తొర్రూరు దాకా పోయినాం అనుకో, మధ్యలో నైట్ వరకు ఏమైనా వంట చేసుకొని ఇక ఆగుతాం. ఇక రెండు బండ్లు కలిసి వెళ్తున్నాయి. మనం ఇంకా జనగాం ఇంకొక 10-15 కిలోమీటర్లు ఉంది ఇప్పుడు ఫ్రెండ్స్. వాళ్ళు పోతా ఉన్నాము. కొంచెం లైట్గా వాన పడుతుంది మనకి ఇక్కడ జనగాం యువతల. వాళ్ళు చూడు ఎట్లా ఎక్కిరు అయ్యా అమ్మ గొర్రెలు వేసుకొని. బాబాయ్, ఇంకెన్ని కిలోమీటర్లు ఉంది మనది తొవ్వ?
మన తోవన ఇంకా ఉంటుంది, 1650 కిలోమీటర్లు ఉంటుంది.
ఏది మన ఏది బంగ్లాదేశ్ బార్డర్ కా?
బంగ్లాదేశ్ బార్డర్ 1650 కిలోమీటర్లు ఉంటుంది.
దోస్తులు, మా బాబాయ్ నడుపుతున్నాడు ఇక. అప్పుడు ఎక్కిండు మధ్యాహ్నము. ఇక మేము కరెక్ట్ 3 గంటలకు 4 గంటలకు అట్లా బయలుదేరినాము. డీజిల్ పోసుకొని మన దగ్గర తొర్రూరు దాకా వచ్చినాము. ఈ జనగాం పాలకుర్తి, ఎందుకంటే వరంగల్ మీదకి వెళ్దామంటే మాకు నో ఎంట్రీ ఉంటుంది 17 దాకా వరంగల్.
మళ్ళీ రోడ్డు బాగున్నది.
రోడ్డు బాగుంటుంది మళ్ళీ. ఇక అందుకని అలాగే ఎందుకు బిడ్డ వీళ్ళకి పోదాం పాలకుర్తి, జనగాం పాలకుర్తి డైరెక్ట్ మనం ఇక్కడికి తొర్రూరుకి వెళ్తాం అన్నట్టు. కానీ రోడ్డు సూపర్ ఉంది బాబాయ్. ఏడ వంట చేసుకుందామే?
ఖమ్మం దగ్గరికి వెళ్ళాక వంట చేసుకుందాం.
ఓకే, ఖమ్మం దగ్గరికి వెళ్ళి వంట చేసుకుంటాం ఫ్రెండ్స్. పోయినాక వంట ప్రోగ్రామ్ మీకు కూడా వీడియో చేసి నేను పెడతాం. మనకు మా వంట ఎట్లుంటుందో మీరు కూడా చూడండి. మనము ఇప్పుడు రైట్ కట్ అయితే ఇక్కడ వరంగల్ హైవే ఎక్కుతాం అన్నట్టు. తొర్రూరు ఇంకొక 7 కిలోమీటర్లు ఉంది మనకు. బాబాయ్, అక్కడ బొమ్మకాడ నుంచి రైట్.
అవునవును.
బాబాయ్, నెక్స్ట్ ట్రిప్ ఎటు పెడదామే?
నెక్స్ట్ ట్రిప్ అక్కడికి వెళ్ళంటే పంజాబ్ ఇటు వెళ్ళిపోదాం, మంచి కిరాయిలు ఉంటే అటు వెళ్ళిపోదాం.
ఓకే.
ఈడికి వెళ్ళానా రైట్?
ఇడికి రైట్ కొట్టండి బాబాయ్. మా బాబాయ్ జుమ్ జుమ్ అంటుండు బండిని. బండ్లు వస్తున్నాయి. డైరెక్ట్ తొర్రూరు రోడ్ అన్నట్టు ఇది. వరంగల్ ఖమ్మం రోడ్ అన్నట్టు. అవును, వరంగల్ టు ఖమ్మం రోడ్. మనం ఇప్పుడే ఇక ఒక ఖమ్మం రోడ్ ఎక్కినాం. నాన్ స్టాప్ రాజమండ్రి దాకా ఇదే రోడ్ మనకి. ఇక ఖమ్మం దగ్గర ఆపేసుకొని వంట చేసుకొని ఇక అన్నం తిని ఇక బయలుదేరుతాం. మా బాబాయ్. మన తొర్రూరు సిటీలోకి వచ్చినాం మనము. తొర్రూరు సిటీలోకి వచ్చినాం.
తొర్రూరు సిటీలోకి వచ్చినాం.
ఆ దేవుడు ఎప్పుడు లైటింగ్ అయితేనే ఉంటుంది. మనం నేను దింపుకోవాలంటే దింపుకోవచ్చు ఇట్లా.
దింపుకోవచ్చు.
ఇటు రైట్ పోతే మన అటు పోతే సూర్యాపేట పోతే కదా, కానీ తొర్రూరు నుంచి.
అటు పోతే తిరుమలగిరి పోతుంది అది.
ఇది బస్ స్టాండ్, బస్ స్టాండ్ పోతుంది.
వెనకకే పోతుంది. తిరుమలగిరికి వెళ్ళి చక్కగా అటు పోతుంది. ఇది రామన్నపేట, రామన్నపేట.
కానీ ఇప్పుడు మనం వచ్చిన తోవ బెటర్. అట్లా తిరుమలగిరి అలాగే తిరిగా కానీ
బాగా దూరం అవుతుంది.
బాగా దూరం అవుతుంది అది. అయ్యి అమ్మ, కదా చూడు బండ్ల మీద. వాళ్ళు చూసిర్రా వాళ్ళు ఎంత ఉన్నారు? ఎలా రేపు పెద్ద బండ్లు అంటేనే భయం లేకుండా అయిపోతుంది పో జనాలకు.
భయం లేదు.
కానీ ఫీల్డ్కి వస్తే బాబాయ్ ఇక మనకు వేరే పని చేయబుద్ధి కాదే ఇక.
అస్సలు చేయబుద్ధి కాదు. వేరే పని అస్సలు చేయబుద్ధి కాదు.
అదే ఘోరం పరిస్థితి అమ్మ. ఏ కానీ ఎంత ఆడటం కొద్ది మనం పని చేసుకోవాలి చేద్దామంటే ఏంటో ఆగిపోతున్నాం. మన డ్రైవర్లు బతికే ఇంత ఘోరం.
మోటార్ ఫీల్డ్ మోటార్ ఫీల్డ్కి వచ్చిన వాళ్ళు మళ్ళీ వేరే పని అస్సలు చెయ్యరు.
ఇక చూడు ఈ ఆటో అయినా చూడనా ఎట్లా ఆపుకున్నాడు చూడండి ఫ్రెండ్స్. అరే ఇంత ఘోరంగా ఉంటే పెద్ద మనిషి నడి రోడ్లు ఆపుతున్నాడు.
నడి రోడ్లు ఆపుతా. ఆ,
మా బాబుకు బీపీలు ఎత్తుంది ఇక.
ఆ.
మా బాబుకు బీపీలు ఎత్తుంది ఇక. మరి అట్లా ఆపుతాడా మరి?
నడి రోడ్లు ఆపద్దు కదా అట్లా. అన్నంత ప్యాసింజర్లు మంది ఉన్నారు అన్న.
ప్యాసింజర్ ఉన్నారు వాళ్ళు.
ఆ.
ఏమైనా ఏదైనా మళ్ళీ పెద్ద బండి ఉందే తప్పండి రాడా.
పెద్ద బండి తప్పు, వాని తప్పు అయినా పెద్ద బండి తప్పు, పెద్ద బండి తప్పు అయినా పెద్ద బండి తప్పు.
అది చూడు ఫ్రెండ్స్, ఆయన ఎదురుగా వస్తుండు. ఈ అమ్మ ఏంది ఏం కాదా ఈ బండ్లు. కానీ పసుపు వాసన మాత్రం మస్తు వస్తుంది బండ్లకైతే బాబాయ్.
అవు అవు.
ఏమన్నా వస్తుంది ఆ పసుపు వాసన?
మంచి వాసన వస్తుంది.
మాకు ఇట్లా బండి బ్రేక్ కొట్టినప్పుడల్లా పసుపు వాసన ఇట్లా గొప్ప వస్తుంది బండ్లకు.
ఆ, అవు.
ఇక దేవుని గుడి కాడ లేరు కానీ వైన్స్లో కూడా బాగా మంది ఉన్నారు.
ఆ.
ఎంత మంది ఉన్నారు
తాగేటోళ్ళు ఎంతమంది ఉన్నా
ఏ ఘోరంగా. మళ్ళా ఈ మందు కూడా బాగా రేట్ అయింది కదా బాబాయ్, అయినా తగ్గుతలేరు జనాలు.
అవు. ఇప్పుడు మళ్ళీ పెరుగుతుందట ఇప్పుడు మందు.
మళ్ళా పెరుగుతుందా?
మళ్ళా 21 రూపాయలు పెరుగుతుందట. 1000 ఒక్క ఫుల్ బాటిల్ 2000 అయినా కానీ తాగుడు మాత్రం మానరు.
మానరు. ఇక మా డ్రైవర్ అన్నాలు మంచిగా పోయి మంచిగా రావాలి.
ఆ
తాగుడు గీగుడు ఇక బంద్ చేస్తారు. ఇక వాళ్ళు కూడా బంద్ చేస్తే ఇంకా మంచిదే.
తాగేటోళ్ళు లేరా కానీ.
ఇక మా శ్రీకాంత్ భాయ్ ఇంకో అన్న మనోడు వంట చేసుకుందామంటే అద్ద అంటుండు. ఖమ్మం యువతలు ఇక్కడ దాబాలు అయినాం రొట్టె తింకి, ఎందుకంటే లేట్ అయింది బాగాని. ఇక రొట్టె తిందామని ఇక దాబాలు అయినాం. మా శ్రీకాంత్ భాయ్ హాయ్ చెప్పన్న.
Hi hi friends.
Hi friends. మా బండి ఇంకో బండి అని చూపేలేనా ఆ అన్న వల్ల డాడీ ఈయనే.
బాగా
మా క్లీనరు.
హాయ్.
ఇదంతా ఇక మన దాబాలు అయినాం. వీళ్ళు మా వెనక వాళ్ళ రోడ్డు తెలియదని మా వీళ్ళు మా వెనక వస్తున్నారు.
क्या हुआ भाई, कोई नहीं है क्या?
ఏమేమి ఉన్నాయి అడిగే.
हेलो भैया, इधर आओ ना।
భయ్యా, ఇదిరా.
क्या हुआ, कोई आ रहा नहीं?
అడిగి ఏమేమి ఉన్నాయా?
इधर आओ, इधर आओ, क्या है? क्या है? वो ऑर्डर लेने वाला हुआ है। हाँ? बुलाओ ना जरा। एक सेव भाजी डालो मेरा, दूध में सेव भाजी, दूध में सेव।
మాకు రెడీ చేస్తున్నాడు ఫుడ్ ఈయనే దాబాలా. అచ్చా బనాజీ. కర్రీ మంచిగా చేయమన్నాము, అందుకనే అన్న మంచిగా పర్ఫెక్ట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్, మనం ఇక తొర్రూరు దాటినాక ఒక 2 కిలోమీటర్లు వచ్చినాక ఇదే దాబా. కానీ అన్నయ్య కూడా మనకు మంచి రెస్పాన్స్ ఇచ్చిన, మాకు కూడా మంచిగా ఎట్లా అంటే అట్లా వేయాలని చేస్తాం మీకు మంచిగా అని చెప్పి ఇక అడిగితే చేస్తాడు మనకు తగ్గట్టు. ఈ అన్ననే మనకు పర్ఫెక్ట్ రోటీ చేస్తున్నాడు. ఇదే దాబా కానీ పర్ఫెక్ట్ మంచిగా ఉన్నది. ఫుడ్ కూడా బాగా క్వాలిటీ చేస్తున్నాడు. మళ్ళీ ప్లేట్స్ కూడా మంచిగా నీట్గా. ఇక్కడ ఆయన దాబాలో టేస్ట్ కూడా బాగుంటుంది. ఎవరికి నేను తిన్నా కాబట్టి ఇక్కడ ఆయన ఇట్లా లోపల ఇట్లా గట్టి పట్టి ఉంటుంది అన్నమాట. చపాతీ వేసాడు.
కానీ అన్న భలే స్మార్ట్ ఉన్నాడు ఈయన. शादी हो गया जी? हो गया. టమాటా కర్రీ అయింది ఇది. మాకు షేవ్ బాజీ వచ్చింది, ఈ రోటీ తీసుకొస్తున్నాడు.
పాలల్ల
మంచి పాలల్లో రెడీ చేసిండు. మా బాబాయ్ చెప్పాడు స్పెషల్ అని, తింటున్నాం.
స్పెషల్.
మా శ్రీకాంత్ అన్న అది అటు అది వాటర్ బాటిల్ది ముందరే అదేంటిది అది?
శివబాజీ మసాలా.
మా షేవ్ బాజీ మసాలా చెప్పిండు, మాకు రోటీ తీసుకొస్తున్నాడు మనోడు.
ఈ పైసలు అడగొట్టరా వీళ్ళు ఆప్సిపురోజు
ఇప్పుడు కొడతా. ఫోన్ చేసిందా?
మరి చేస్తున్నాం వాడు.
కొడతా.
సూపర్ ఉంది.
బాగుంటుంది.
ఫ్రెండ్స్, నేను మా శ్రీకాంత్ అన్న బండ్లు ఎక్కినా, మన బండి ముందు పోతుంది. ఎందుకంటే మన బండి వీడియో తీద్దామని ఈ బండ్లు ఎక్కినా నేను. ఎందుకంటే ఇంతవరకు వేరే బండ్లు ఎక్కి మన బండి ఎప్పుడు ఫుల్ వీడియో తీద్దాం, సైడ్కి ఫ్రంట్కి బ్యాక్ తీద్దాం అనుకుని ఎన్నడూ వీలు కాలే నాకు. అందుకనే మా అన్న ఇంకో శ్రీకాంత్ అన్న బండ్లు ఎక్కి ఇక ముందర పోతుంది మన బండి. శ్రీకాంత్ బాయ్ హాయ్ భయ్యా.
హాయ్.
మన బండి ముందర పోతుంది. మన భైరవుడు అదే మన బండి. మన భైరవుడు. ఇదే ఫ్రెండ్స్ మన బండి. బాబాయ్. ఫ్రెండ్స్, మనము ఇక్కడ వైజాగ్ దగ్గర ఆగినాము. ఎందుకంటే ఎండ బాగా అయిందని ఇక వంట చేసుకుందాం ఆగినాము. ఏం తినలే, పొద్దున టిఫిన్ చేసుకొని ఇక మనము ఇక్కడ వైజాగ్ దగ్గర దాకా వచ్చి రాజమండ్రి టిఫిన్ చేసాము. ఇక వైజాగ్ దగ్గర వచ్చి ఆపుకొని ఎండ అవుతుంది, ఎట్లయినా ఈ ఎండ అయినా ఆపుకోవాల్సి వస్తుంది. ఇక్కడ వంట చేసుకుంటున్నాం. మా శ్రీకాంత్ అన్న వంట చేస్తున్నాం, రైస్ అవుతుంది. ఇక టమాటా చట్నీ చేస్తున్నాం, చూడు చూపిస్తా. ఇది టమాటా, మొత్తం టమాటా ఓన్లీ, ఇలా ఉల్లిపాయ ఏది ఏమి ఉండదు. ఇక ఉప్పు, టమాటా, కారపొడి అంతే. చూడండి రైస్ అవుతుంది. మా శ్రీకాంత్ అన్న రైస్ వండుతున్నాడు.
ఈయన పెద్ద హీరో, మా హీరో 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 ఈయనే. ఏ హీరో కర్రీ అవుతుంది. మా బాబాయ్ ఏమో ఆడ బండి కింద వండుకున్నాడు, మన భైరవుడి కింద.
హై బాబీ.
అవి మొత్తం చెప్పులు వేసుకొచ్చుకోయంటే బూట్లు వేసుకొచ్చుకున్నాడు. మట మట అంటుండు వీడికి వచ్చినాక. ఇంటికాడ ఏం చేసి ఉండే ఓ బాబాయ్. అవునే కాళ్ళు మంట మండుతున్నాయా బాబాయ్?
ఎందుకు?
కాళ్ళు మండుతున్నాయా?
ఏం మాడతలేవు,
అదే చెప్పులు వేసుకొచ్చుకోయంటే బూట్లు ఎందుకు వేసుకొచ్చుకున్నా?
బూట్లు వేసుకొచ్చు.
ఆడ పెట్టు, ముంగడ పెట్టు, ఆ బంపర్ కాడ పెట్టి అది బంపర్.
ఇక సైడ్ కాకుండా రోడ్డు పక్క పంటి అన్ని మంచి పచ్చని పొలాలు ఉన్నాయి, మామిడి చెట్లు, అదే కొబ్బరి బొండం తాగి రావాలి. ఇక రోడ్డు పక్కన కొద్దిగా చెట్టు నీడు ఉంది, ఎక్కడ నీడ లేదు. ఇక్కడ ఏమన్నా ఆముదం అన్నా కానీ అంత ఇక కొంచెం నీడ దొరికిందని ఇక చెట్టు నీడ కాపుకున్నాం.
సైలెంట్ పెట్టరు.
టమాటా కూర అవుతుంది.
అయ్యో, అలా
చూడండి ఫ్రెండ్స్, మాకు టమాటా కర్రీ అయింది, రైస్.
రైస్ అయిపోయింది, రైస్ అయిపోయింది, టమాటా కర్రీ అయిపోయింది. మావాడు చూడు ఆయిల్ ఎంత పోసిండు చూడు, ఇటు చూపి, ఇటు చూపి, ఇటు చూపి. మావాడు చూడు ఆయిల్ ఎంత పోసిండు చూడు టమాటా కర్రీలో. ఇంతగానం ఆయిల్ తింటే ఉంటామా?
ఇక పోసిండు అంటే పోసిండు, అట్లా ఏం చేస్తాం?
మావాడికి ఇంతగానం ఆయిల్ పోసిండు టమాటా కర్రీలో.
ఏ
ఇంతగానం టమాటా కర్రీలో ఆయిల్ తింటే బాగుంటుందా?
మనం వైజాగ్ దాకా వచ్చినాం ఫ్రెండ్స్. లెఫ్ట్ పోతే వైజాగ్, స్ట్రేట్ పోతే ఇంకా భువనేశ్వర్ 463 కిలోమీటర్లు ఉంది. కోల్కతా 893 కిలోమీటర్లు ఉంది. ఇంకా పోతా ఉన్నాం. ఐదు నైట్ నిద్ర వచ్చిందని ఇక అక్కడ ఆపుకొని మా మార్నింగ్ వెళ్ళినాం, అందుకని లేట్ అయింది. ఇక మా బాబాయ్ కొడతా ఉన్నాడు. ఇప్పుడు ఎందుకంటే రేపు డేటు, రేపటి నుంచి మళ్ళీ వీడియో పెడతా, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువ అవుతా అని నేను ఇక్కడ దాకా చేద్దామని చేసినా. మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ ఇంకొక వీడియో తీస్తా. ఏళ్ళటికి నైట్ ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నా నేను.
ఈ మాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇన్ని రోజులు మనము వీడియోలు పెట్టే కారణం నా ఫోన్ ఖరాబ్ అయింది, ఇంకోటి మళ్ళీ నేను కూడా బండి మీదకి రాలే. ఇక వీడియోలు తీసిన వాళ్ళు ఎవరు లేరు. ఇక మన బాబాయ్ ఒక ట్రిప్ ఇక బంగ్లాదేశ్ వస్తున్నాడు బాబాయ్, తర్వాత మా బాబాయ్ వస్తాడు. అజయ్ డ్రైవర్, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కొద్దిగా సపోర్ట్ చేయండి నాకు జర. ఇక్కడ నుంచి మంచి వీడియోలు పెడతా, లాంగ్ వీడియోలు పెడతా. బాయ్.